హలో అండి, welcome to S M S foods. ఈరోజు మనం ఒక కేజీ రైస్తో పులిహోర చేసుకుంటున్నామండి. ఇలా కొలతలతో చేసుకున్నారంటే ఒక కేజీ బియ్యం రైస్తో అయినా సరే మీరు పులిహోర చాలా ఈజీగా చేసేస్తారు. ముందుగా ఒక కేజీ బియ్యానికి ఒక నూట యాభై గ్రాముల చింతపండు నానబెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం రైస్ని ఒక బౌల్లో వేసుకొని ఇలా నిండుగా వచ్చేలాగా ఏదైనా బౌల్కి కొలత వేసుకోండి. మనం ఒక కేజీ బియ్యము ఈ గిన్నెలో వేసుకున్నాము. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని దానిలో ఈ రైస్ వేసుకొని ఒక రెండు సార్లు బాగా కడుక్కున్న తర్వాత మనం ఏ గిన్నెతో అయితే రైస్ కొలతగా పెట్టుకున్నామో ఆ గిన్నెతో రెండు గిన్నెలు నీళ్లు పోసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల మనకి అన్నం పొడి పొడిగా వస్తుందండి. ఇలా మూత పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. ఇది మనం వార్చే పని ఏమీ లేదండి. ఇలాగే పొంగు వచ్చినప్పుడు కొద్దిగా మూత సైడ్కి పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకి రైస్ రెడీ అయిపోతుంది. ఉడికిన తర్వాత ఎలా చూడాలో కూడా చూపిస్తాను చూడండి. మనకి నీళ్ళన్నీ దగ్గరకు అయిపోయిన తర్వాత మనం ఇలా గరిటె గుచ్చి చూసామంటే తడి ఏమీ అంటుకోకలేదంటే మనకి రైస్ రెడీ అయిపోయినట్టండి. చూడండి, ఇలా మనకేం తడి లేదు కదా. ఇలా అయితే మనకి రైస్ ఉడికిపోయినట్టు. మరీ ఎక్కువసేపు ఉంచితే మనకి అన్నం అడుగంటిపోతుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పోపు కోసం ఇవి పప్పులు సిద్ధం చేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, వేరుశనగ గింజలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని దానిలో ఒక నూట యాభై గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలండి. పల్లీల నూనె వేసుకుంటే మనకి పోపు చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం నూనె వేడెక్కిన తర్వాత నేనైతే ఒక యాభై గ్రాములు చొప్పున పప్పులు తీసుకున్నానండి. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం పప్పుల్ని పెంచుకొని తీసుకోవచ్చు. ఒక యాభై గ్రాములు వేరుశనగ గింజలు, యాభై గ్రాములు శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, ఒక ఇరవై పచ్చిమిరపకాయ చీలికలు, ఒక పది కరివేపాకు రెమ్మలు, ఒక పది ఎండుమిరపకాయలు అన్నీ వేసుకొని ఇలాగ పోపును బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇది దంచుకున్న అల్లము. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఈ పోపునంతా బాగా ఇలా వేయించేసుకోండి.
మనకి పోపు వేగిపోయిందండి. ఇప్పుడు ఇది పక్కకు తీసుకొని మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా, చింతపండును బాగా ఇలా పిసుక్కుని రసం తీసుకోవాలండి. ఇలా చిల్లుల బుట్ట ఏమైనా తీసుకున్నామంటే, లేకపోతే మన జాలి గరిటె తీసుకున్నా పర్వాలేదు. ఇలా వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి చింతపండులోంచి గుజ్జు అనేది సపరేట్గా వచ్చేస్తుందండి, ఎక్కువ కష్టపడకుండా. చూడండి, మొత్తం అంతా ఇలా తీసేసుకున్న తర్వాత మనకి గుజ్జు ఇలా రెడీ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు ఈ చింతపండు పేస్ట్లోనే ఒక యాభై గ్రాముల ఉప్పు, ఒక ఇంచి బెల్లం ముక్క వేసుకొని ఇలా కలుపుకుంటూ మనం ఈ పులుసు అంతా దగ్గరకు ఉడికేదాకా ఉడకపెట్టుకోవాలండి. ఇలా పోపు పులుసు సపరేట్గా ఉడకపెట్టుకోవటం వల్ల మనకి పప్పులు అనేవి తొందరగా మెత్తపడకుండా చాలాసేపు పో పులిహోర కరకరలాడుతూ ఉంటాయి పప్పులు. ఇప్పుడు మనం రెడీ అయిన అన్నాన్ని ఒక పెద్ద ప్లేట్లో వేసుకుంటున్నాము. చూడండి, మనం అన్నం వంచుకున్నట్టే ఎంత పొడి పొడిగా వచ్చిందో నూనె వేసుకోవటం వల్ల. ఇప్పుడు ఇదంతా చల్లారిన తర్వాత మనం ఉడకబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసుకొని ఒకసారి అన్నానికి బాగా పట్టించండి. ఇలాగా ఇలా పులుసు అంతా బాగా కలిసిన తర్వాత మనం
రెడీ చేసి పెట్టుకున్న పోపును కూడా వేసుకొని బాగా కలిపేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఈజీగా ఒక కేజీ బియ్యంతో అయినా సరే పులిహోర చాలా ఈజీగా చేసేయచ్చండి. మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవటమేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మా SMS foods ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ వంటల కోసం మా ఎస్ఎంఎస్ ఫుడ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.